Hello my dear people, welcome back to another video. Jagananna ఇళ్ళ స్థలాలు పార్ట్ 5. ఇది ఒక హౌస్ మోడల్, ఇంకా వర్కింగ్ అవుతూ ఉంది. సో ఫ్రంట్ ఎలివేషన్ అయితే ఇది ఒక షాపు. అటు సైడ్ షాప్కి వదులుకున్నారండి. అంటే ఒక రూమ్ని షాప్ కింద వదిలేశారనమాట. అండ్ ఒక బెడ్రూము, హాలు, కిచెన్. సో వీళ్ళది ఎంట్రన్స్లో వచ్చింది, స్ట్రీట్కి ఎంట్రన్స్లో కాబట్టి వీళ్ళు షాప్ కింద ప్లాన్ చేసుకున్నారు. బాగుంది మోడల్ అయితే. ఇదైతే ఎంట్రన్స్ అండి, స్టార్టింగ్ స్టెప్స్. అండ్ అలాగే పక్కన వాష్రూమ్ ఒకటి వస్తుంది. నెక్స్ట్ ఇటువైపు లేదంటే స్టోరేజ్ కన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇటువైపు ఒక వాష్రూమ్ ఇచ్చుకున్నారు చిన్న సందు కింద వదులుకుని. ఇటువైపు కూడా ఒక గుమ్మం ఉంది ఓపెన్. అండ్ అలాగే ఇది లోపల అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చుకున్నారండి వీళ్ళు. మొత్తం 2 బాత్రూమ్స్ అనమాట. వాష్రూమ్స్ 2 వస్తాయి. నేను చెప్పాను కదా, అది మీకు పక్కన కనిపిస్తుంది చూడండి, ఆటో వెళ్ళింది, అదంతా కూడా షాప్కి అనమాట. సో ఇది ఓపెన్గా వదిలేసుకున్నారు, అక్కడ షటర్ వస్తుంది. ఇదంతా కూడా ఒక బెడ్రూమ్కి వాళ్ళు షాప్ కింద యూజ్ చేసుకోవడానికి అని చెప్పి వదులుకున్నారు. ఇది స్ట్రీట్ ఎంట్రన్స్లో అనమాట. ఇలా 4 స్ట్రీట్స్ ఎంట్రన్స్లో ఉంటుంది, బాగుంటుంది. స్టార్టింగ్ వచ్చిన వాళ్ళకి ఇది ప్లస్ అనమాట. రోడ్ స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళకి కూడా, అలాగే ఆ వీధుల్లో మెయిన్ ఎంట్రన్స్ వీధిలో వచ్చిన వాళ్ళకి కూడా ప్లస్ అవుతుంది. సో ఇది వచ్చి షాప్కి. అండ్ అలాగే ఇది వచ్చి కిచెన్ అండి. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది నాకు తెలిసి, బాగానే ఉంది. ఇంకా షెల్ఫ్స్ అవి కట్టుకోవాలి. అండ్ ఇది వచ్చేసి హాల్, ఇదంతా హాల్ వచ్చిందండి. అండ్ ఇది ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది బెడ్రూమ్ అనమాట. ఇక్కడ షెల్ఫ్స్ వస్తాయి, అలాగే ఒక విండో వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ అని చెప్పాను కదండి, ఇదే. బాగా ఇచ్చుకున్నారు, ప్లాన్ అయితే బాగుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ బెడ్రూమ్లో యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు బయట కూడా యూజ్ చేసుకునే విధంగా ఇచ్చుకున్నారు. ఇది బయటికి దారి. అండ్ అలాగే ఇంకొక గుమ్మం సందులోకి అనమాట. సందులో నుంచి ఇంకొక వాష్రూమ్కి ఇది. ఆ బ్యాక్ సైడ్ ఇంకొక వాష్రూమ్ వచ్చింది కదా, లోపల అటాచ్డ్ చేసింది అదే అనమాట. బాగుంది వీళ్ళ హౌస్ ప్లానింగ్ కూడా. మీకే ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీళ్ళు కూడా వాటర్ స్టోరేజ్కి పెట్టుకున్నారు, తర్వాత క్లోజ్ చేసుకుంటారేమో మేబీ. సో ఈ మోడల్ హౌస్ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు కదా. సో యూజ్ అయ్యేవే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. So thank you, thanks for.